ఎవడును నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనము. సాతానుడు అనగా దుష్టుడు నిన్ను బహుమానం పొందకుండా చేస్తున్నాడు. నీ కిరీటాన్ని దొంగిలించాలని చూస్తున్నాడు. శోధన సహించి ఓర్పు కలిగి నీకున్న విశ్వాసాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు మన రక్షణను మనం కాపాడుకొనేదము. అనగా అంతము వరకు సహించినప్పుడు రక్షింపబడతాము. దేవుని కొరకు నిందలు, అవమానములు, శోధనలు సహించినప్పుడు జీవ కిరీటాన్ని పొందుకుంటాము. కానీ విశ్వాసమును కలిగి బహు జాగ్రత్తగా ఆత్మీయ పోరాటములో ప్రార్థనా జీవితము కలిగి వాక్య సహవాసమును కలిగి నిత్యము దేవుని స్తుతిస్తూ ఉండాలి. ఏసే ప్రభు అని ఒప్పుకోవాలి. ఓపికతో ప్రభు పాద సన్నిధిలో సాగిపోతూ ఉండాలి. విజయం సాధించాలి. ఇక కిరీటము నీకే దక్కును. దేవుడు నిన్ను ప్రేమించి విశ్వాస జీవితములో విజయము దయచేయునుగాక. ఆమేన్.